తెలంగాణ ప్రభుత్వం రైతులకి గుడ్ న్యూస్ చెప్పనుంది. త్వరలో యాంత్రీకరణ పథకం అయితే మొదలు కాబోతా ఉంది. ఎనిమిది ఏళ్ల క్రితము కేసీఆర్ యాంత్రీకరణ పథకాన్ని ఆ రద్దు చేయడం అయితే జరిగింది. దాని ద్వారా కొంత యంత్రాలు ప్రజలకి దూరం అయిపోయినాయి. చాలా ఖరీదైన యంత్రాలు కావడం వల్ల వాళ్ళకి సబ్సిడీ రాకపోవడం వల్ల చాలా మంది యంత్రాలు కొనాలంటేనే కొంత ఆలోచించాల పరిస్థితి కనబడింది. దీంతో యంత్రాలు లేకపోవడం వల్ల కూలీలకు సంబంధించిన కొంత ఎఫెక్ట్ అయితే రైతులపై అయితే భారీగా భారం అయితే పడతా ఉంది. కూలీలకు డబ్బులు ఇచ్చేటప్పుడు కావచ్చు, లేకుంటే కూలీల కొరత కావచ్చు, అన్ని అంశాలపైన కూడా తెలంగాణ ప్రభుత్వం ఆలోచించినట్టు కూడా కనబడతా ఉంది. తెలంగాణ రైతులకి యాంత్రీకరణ పథకం స్టార్ట్ చేసి వాళ్ళకి యంత్రాలు అందించాలనే దిశగా వెళ్తా ఉన్న నేపథ్యం అయితే కనబడతా ఉంది. దాంట్లో భాగంగానే పదహారు కంపెనీలతోని ఒప్పందాలు అయితే చేసుకున్నట్టు కూడా కనబడతా ఉన్నాయి. ఎవరైతే యంత్రాలు తయారు చేసే సంస్థలు అయితే ఉన్నాయో ఆ సంస్థలతో కూడా ఈ వీళ్ళు ఒప్పందాలు చేసుకొని రైతులకి మెరుగైన యంత్రాలు ఇవ్వాలన్నట్టు కూడా ప్రణాళిక చేస్తున్నట్టు కూడా కనబడతా ఉంది. దీనికోసం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరం గాను నూట ఒకటి పాయింట్ ఎయిటీ ఫైవ్ క్రోర్స్ అయితే కేటాయించడం అయితే జరిగింది. ఈ పథకానికి ఇప్పటికే ఎనిమిది లక్షల మందికి పైనే అప్లికేషన్స్ అయితే పెట్టుకున్నట్టు కూడా ఇటు నివేదిక అయితే చెప్తా ఉంది. దాంట్లో మహిళలు ప్రధానంగా మహిళలకైతే ఇవ్వబోతున్న.